శ్రీమత్పరం బ్రహ్మ గురు స్మరామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం వదామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. దీక్షిత సిద్ధాంతానికి, దీక్షిత సిద్ధాంతంలో ఉన్నటువంటి గురుభక్త జనులందరికీ అంకితమై 3 రోజుల కార్యక్రమం గురు పూర్ణిమ అనే దాని మీద వ్యాసప్రోక్తము భగవద్గీత కానీ, వ్యాసప్రోక్తము గురుగీత కానీ, ఈ గురుగీత 18 పురాణంలో అంతర్గతమైనటువంటి స్కాంద పురాణం నుండి మన సీరియల్లో దీక్షిత సాంప్రదాయ పరంపర వాసులైనటువంటి శ్రీ శంకరుల వారు ఒక 300 274 శ్లోకాలు ఏరి మనకు అందించినటువంటి ఒక అచల మహర్షి. దాన్ని తీసుకొని మన వారందరూ గురు శిష్య అన్యోన్య దర్శనంగా గురువును చేరి ఏ యొక్క జనన మరణ ప్రవాహం అవుతుందో ఆ ప్రవాహాన్ని దాటించగలిగేటువంటి విజ్ఞానమంతా ఈ సద్గురువుల దగ్గర ఉంది. ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి పెద్దలందరి దగ్గర. మరి రెండవది, ఎంత జన్మ సంస్కారం, ఎంత పూర్వపుణ్య దశ ఉండి ఎంత జన్మ సంస్కారం ఉంటేనో కానీ, ఎంత పూర్వపుణ్య ఫలం ఉంటేనే కానీ ఈ యొక్క అచల గురువు వద్ద చేరి నీ యొక్క ప్రవాహం అంటే ఎడతెగనటువంటి ఏరు, ప్రవాహం అంటే ఎడతెగనటువంటి ఏరు, ఆ ఏరే జనన మరణ సంసారం, జనన మరణ ప్రవాహం. కొంతమంది భక్త గేసులు అధములు, మధ్యములు, ఉత్తములు అనేటువంటి మూడు తీర్లు ఉంటే అందులో జనన మరణ ప్రవాహం అనుచును ఈ బోధ పట్టుడని సాధువులు ఇచ్చినా వల్లకుండి వారను. జనినప్పుడు ఆ బోధ మీద జనించు ప్రేమ ఈ దేహం ఉండేది కాదు కదా. ఎంతటి వాడికైనా మహావిష్ణువైనా సరే, గురువైనా సరే, ఎంతటి వారికైనా ఈ శుద్ధ చైతన్యంతో కూడుకున్నటువంటి మేను మరి ఎంతవరకు ఇయ్యాలో పరమాత్మ సంభవామి యుగే యుగే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా సంభవామి యుగే యుగే అంటే యుగ యుగములందు నేను పుడుతుంటున్నాను అన్నాడు. ఆయన ఏమని పింఛలు పెట్టుకోను, లేకపోతే భుజ కిరీటాలు పెట్టుకోను, పట్టు పీతాంబరాలు కట్టుకొని పుట్టడు. నేను పుడుతూ ఉంటాను ఎవరి కొరకు పుట్టినరా అంటే ఇగో మన కొరకు, సాధన సంపత్తి పూర్ణత్వం కలిగి, పూర్వజన్మ సంస్కారం కలిగి, పూర్వజన్మ సంపద కలిగినటువంటి వాళ్ళ కొరకు ఇగో ఈ సద్గురువులందరూ అవతారము సంభవామి యుగే యుగే ఈ రూపంలో పుడుతూ ఉంటాను నేను. కానీ మళ్ళీ కృష్ణ పరమాత్మను ఎక్కడ నేను చూసాను రా ఈ రూపంగా పట్టు పీతాంబరాలు కట్టుకొని, ఏమని పెన్షన్ పెట్టుకొని, మరి భుజ కిరీటాలు పెట్టుకొని పుట్టంగా చూసినా ఎక్కడన్నా చూసిండ్రా మీరు? ఏమైనా కాకుంటే ఆ యొక్క పురాణాయందు ఉన్నటువంటి విజ్ఞానాన్ని ఆ ఫోటోలు వేసి ఆ ఫోటోలు చూస్తున్నాం, అది మనం వేసిందే కదా, మీ అందరికీ తెలుసు అది. ఇటువంటి సద్గురువులందరూ పరమేశ నీ మహిమలు సద్గురు పరమ భక్తులు గన్నరు. శరణన్న భక్త జనవరుల దగ్గర తీసి శిరమందు కరమిడి పరిపూర్ణ జలబోధ నెరగించదలచి మీరు సద్గురు ధరలో జన్మించినారు. ఈ సృష్టిలో జన్మం సంభవం యుగే యుగే అంటే ఈ రూపంలో పుట్టి మనల్ని అందరినీ తరింపజేయటానికి అవతారం ఇచ్చినటువంటి ఈ సద్గురులందరికీ ఒకసారి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, ఈరోజు ఎంతో సుదినమైనటువంటి రోజు గురు పూర్ణిమ. గురు పూర్ణిమ అంటేనే గురువు అనే రెండక్షరములు అందే సప్తకోటి మహామంత్రములు, సప్తకోటి మహామంత్రములు ఇమిడున్నవి. సప్తకోటి మహామంత్రములు గురువు అనే రెండక్షరంలో ఉన్నటువంటి విజ్ఞానమంతా గుకారో ప్రథమ వర్ణం మాయాది గుణవాసకం. గుకారం అనేటువంటిది ప్రథమ వర్ణం అంటే త్రిగుణ సంబంధమైనటువంటి మాయతో కూడుకున్నటువంటిది ఈ సృష్టి అంతా గుకారం. రుకారం అంటే రుకారోస్తి పరంబ్రహ్మ మాయాభ్రాంతి విమోచకం. ఆ యొక్క త్రిగుణ సంబంధమైనటువంటి మాయా సంకల్పం రెండు కూడున్నటువంటి గురువు అనే రెండక్షరములందు ఉన్నటువంటి గుకారమే త్రిగుణ సంబంధమైనటువంటి మాయ అయితే, రుకారం అనేటువంటి పరబ్రహ్మతత్వం ఈ త్రిగుణ సంబంధమైనటువంటి భ్రాంతితో కూడుకున్నటువంటి ఈ మాయను తీసివేసేటువంటిది రుకారం. ఈ గురువు అనే రెండక్షరములు అనోరో అన్యాన్ మహతో మహియాన్, చిన్నదానికంటే చిన్నది గొప్పదానికంటే గొప్పదని శృతులలో చెప్పిండ్రు ఆ మాట. మనకు రెండే ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులు అన్నది మనం అందరం సంస్కృత కాలేజీలో ఎక్కడ చదువుకోలేదు. మనము గురువు అనేటువంటి కరుణాంత దృష్టిచేత ఈ సద్గురువులందరూ ఆ పరసవేది దగ్గర ఉంటే ఇనుము ఎట్లా బంగారం అవుతుందో, పరసవేది దగ్గర అంటే త్రుప్ప పుట్టినటువంటి ఇనుము ఏ రూపంగా త్రుప్పును తీసేసి బంగారంగా మార్చుతో పరసవేది, అటువంటి పరసవేది కలిగినటువంటి వాళ్ళు సద్గురువులందరూ మనల్ని తరింపజేసేటువంటి వాళ్ళు. పరసవేది ముట్టుకుంటే బంగారం ఇనుము బంగారమైనట్లుగా అజ్ఞానమైనటువంటి తిమిరాన్ని పారద్రోలి సుజ్ఞానపరమైనటువంటి బ్రహ్మతత్వాన్ని ఇమిడించినటువంటి సద్గురువులందరికీ ఒకసారి మళ్ళొకసారి నా యొక్క ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, మాయాది గుణభాసకమైనటువంటి గుకారం అంటే చీకటి, రుకారం అంటే వెలుగు. గుకారం అనేటువంటి అజ్ఞానం, రుకారం అంటే గుకారం అంటే శక్తి, రుకారం అంటే మరి శివుడు అంటారు కదా, శివుడు పరమశివుడు గుకారం. వందే గురు పదం ద్వంద్వం దానికి ఇంకో శ్లోకం చెప్పిండు. మాయాది గుణభాసకం అనేటువంటి దానికి గురు పదం ద్వంద్వం అంటే రెండు, ద్వంద్వం అంటే రెండు. ఆ గురువు అనే రెండు అక్షరముల్లోనే వాంగ్మానోతీత గోచరము. ఆ గురువు అనేటువంటి శుద్ధ చైతన్యం ఏదైతుందో ఆ శుద్ధ చైతన్యమే ఈ రూపంలో, ఈ మానవ రూపంలో ధరణి నారారు తత్వములను నవ్వలయ్యున్న తత్వము ఎవడెరువు, ఆ శివుడే ఈ గురు రూపమును వచ్చి చెప్పకున్నా నవ్య తరవోగి శ్రీ సదానందయోగి అని సదానందయోగి ఒక మహర్షి రాసినటువంటి ఈ యొక్క విజ్ఞానము. దాన్ని నీకెవరు చెప్తారో చెప్పండి. ఇన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతములు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎంతో ఎన్ని ఉపనిషత్తులు చదివినా, ఏది చెప్పినా మళ్ళీ ఈ యొక్క మానవరూపైన గురుమూర్తి ద్వారా ద్వారా నీకు తెలియవలసిందే. కానీ ఏ ఆకాశమో, ఏ అగ్నో, ఏ యొక్క మరి వాయువో, జలమో, అగ్నో, పృథివీ మీద మనం పంచభూత సముదాయంలో ఉన్నప్పటికీ, ఈ పంచభూత సముదాయంలో ఉన్నప్పటికీ మనం అందరం కూడా పంచభూతములు నీ అందే ఉండి అటువంటి విజ్ఞానాన్ని ప్రసాదించేటువంటి ఏ గురుమూర్తి ఉన్నాడో మళ్ళీ ఆ గురువు గారు చెప్పవలసిందే ఈ సృష్టి క్రమము, సృష్టి స్థితి లయములన్నీ. సృష్టి స్థితిలయములు చెప్పి నీకు జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసారం సాగరం దుఃఖం, సాగరం లాంటిది ఈ సంసారం, ఈ జనన మరణ సంసారం. ఈ యొక్క గుడిసె మీద దెబ్బెత్తే భార్య పిల్లలతో కూడుకున్నటువంటి సంసారము ఇది. మామూలుగా గుడిసె మీద ఒక తన్ను దాన్ని సన్యాసం అడుక్కునే అటువంటి వాళ్ళని మనం ఎంతోమందిని చూస్తున్నాం మనం. అటువంటి ఆ సంసారం ఈ సంసారం కాదు, ఇది మామూలు కొన్నాళ్ళ మూడు మున్నాళ్ళ ముచ్చటతో కూడుకున్నటువంటిది ఈ సంసారం అన్నాడు, భౌతిక సంసారం. కానీ జనన మరణ సంసారం అనేటువంటి సూక్ష్మాతి సూక్ష్మతరం నిత్యం అనేటువంటి ఏదైతే సంసారం అవుతుందో, జన్మ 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 దుఃఖం అనేటువంటి సాగరం లాంటిది ఏ సంసారం ఉందో, ఏ ప్రవాహం లాంటి సంసారం ఉందో దాన్ని దాటిగలిగేటువంటి శక్తి ఒక్క గురువు గారి దగ్గర మాత్రమే ఉంది. అది అచల సద్గురు ప్రభు మహారాజు కానీ మనము అందరము వర్ణన చేస్తాము. అచల సద్గురు మహారాజుకే ఎందుకు చేయాలి? మరి ద్వైత ద్వైత గురువులు ఎంతోమంది ఉన్నారు సృష్టిలో, అష్టవిధ గురువులు ఉన్నారు. వాచక గురువు, సూచక గురువు, మరి నిషిద్ధ గురువులు, మరి యంత్ర గురువు, తంత్ర గురువులు ఎంతోమంది ఉన్నారు. ఆ గురువుల కంటే పరమ గురువు అయినటువంటి వాళ్ళు శివరామ దీక్ష సిద్ధాంతంలో గట్టి నిరూపణ చేసినటువంటి వారు. అటువంటి నిరూపణయే ఎందుకు సాష్టాంగ నమస్కారం పెడతాం మనం గురువు గారికి? ఎందుకు సాష్టాంగ నమస్కారం పెడుతున్నాం? అంతమంది ఈ యొక్క దేవతలందరినీ విడిచిపెట్టి సర్వదేవత వశీకరాయ, సర్వదేవతలను వశీకరణం చేసేటువంటి గురుమూర్తి మన దగ్గర ఉండంగా ఆ రెండు పాదములకే ఎందుకు నమస్కారం పెడుతున్నాం అంటే వందే గురుపదం ద్వంద్వం, ద్వంద్వం అంటే రెండు, శివశక్తాత్మకం పరం, శివశక్తి ఒకటి శివపాదము, ఒకటి శక్తిపాదము. శక్తిపాదము అమ్మవారైతే శివపాదము పరమ పురుషుడు, రెండు కలిసినటువంటి అర్ధనారీశ్వరుడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే గురువుగా ఈశ్వరుడు అంటున్నాం కదా, గురువే ఈశ్వరుడు, ఈశ్వరుడే గురువు అని చెప్పుకుంటున్నాం కదా మనం గురుగీతలో. అటువంటి యొక్క విజ్ఞానాన్ని ప్రసాదన చేసేటువంటి వాడు ఒక సద్గురువు అయితే ఆ సత్ అనే పదార్థం మొదలుంటే దానికి సత్తుకే గురువు. అటువంటి యొక్క విజ్ఞానం చెప్పినటువంటి వాళ్ళు గురువులని మన పెద్దలందరూ గురుగీతను మనకు ప్రథములు మొదలు అందిస్తే, తర్వాత ఉపనిషత్తు భాష్యం అంతా 108 పద్యాలు భద్రాద్రి రామశతకం, 108 పద్యాలకు 108 పద్యాలకు ట్రాన్స్లేషన్ మొత్తం ఈ యొక్క తెలుగు అనువాదంగా ఇచ్చినటువంటిది మనకు సృష్టి స్థితి లయము అన్ని తారక మనస్క మహావాక్య విచారణ చేత ఆ బ్రహ్మము నేనే, సృష్టి కారణమైనటువంటి బ్రహ్మము నేనే అని తెలియడానికి మన 108 ఉపనిషత్తుల యందు భద్రాద్రి రామశతకమందు ఈ యొక్క విజ్ఞానమంతా మనకి ఇమిడించినటువంటి మహర్షి పరశురామ నరసింహస్వామి, పరశురామ సీతార భాగవత కృష్ణయ్య గారి గురువుగారు సీతారామ స్వామి అయితే ఆయన తమ్ముడు గారు ఈయన పరశురామ లక్ష్మీ నరసింహస్వామి. ఎంత విజ్ఞానం మనకు ప్రబోధ చేసినారంటే అంత విజ్ఞానం. ఒక్క మాట ఆత్మ సర్వగత లక్షణం ఉందనుకోండి, ఆత్మ అంతటా ఎట్లా ఉంది అని చెప్పడానికి నీకు చెప్పినటువంటిది భద్రారామ శతకం. పరమాత్మ అంతటా ఉన్నాడు, అంతటా ఉన్నటువంటి పరమాత్మ నీలోన ఉన్నాడు అనే చెప్పడానికి గురుగీత ఒక 3 శ్లోకాలలో చెప్పిండు గురుగీత. దానిని మరి మొట్టమొదలు ఈ యొక్క స్థావరం జంగమం వ్యాప్తం యత్కించి చరాచరం త్వంపదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. స్థావరముల యందు, జంగముల యందు, కదిలేదాని యందు, కదలదాని యందు, చరాచరముల యందు అంతటా ములుగురుచుందున్నటువంటి పరమాత్మ, ఆ పరమాత్మే నీవై నీవే ఉన్నావని చెప్పడానికి త్వంపదం అంటే నీవు, త్వమంటే నీవు, నీవని చెప్పడానికి ఈ యొక్క శ్లోకం. రెండవ శ్లోకం ఏంటి? తత్పదం దర్శితం ఏన అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. తత్పదం తత్ అంటే అది, దానికి అంతకుముందు పేరేం లేదు. ఆ పేరు లేనటువంటి దాన్నే పోతనామాత్యుడు చెప్పినట్టు తత్ అంటే అది అంటే అది అంటే ఏది, అది ఏ రూపంగా ఉండదు. వాంగ్మానోతీత గోచరం, వాక్కుకు మనసుకు అది కూడా నీ అచల స్థితిలో ఈ సృష్టి కారణం. ఈ సృష్టి అంతా ఏమి లేనప్పుడు, ఈ సృష్టి అంతా దాని యందు గర్భితమై ఉన్నప్పుడు అది అన్నాడు దాన్ని. అది అంటే భాగవతమందు కూడా చెప్పినటువంటి మాట, ఎవని చేజనిచ్చే ఎవ్వడు ఎవ్వడు అనుకుంటూనే పోయిండు, కానీ వాడు కూడా ఏం తెలియలే, అంత కవి రాసినటువంటి మహాత్ముడు. ఎవ్వనిచే జనించే ఈ జగమెవని లోపల నుండు లీనమై ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడు, అనాది మధ్యలోడెవ్వడు, సర్వం తానైన వాడెవ్వడు, వానిని ఆత్మబహునీశ్వరుడు, అటువంటి బహుడే ఈశ్వరుడు, ఆ ఈశ్వరునే చరణంబు వేడదని ఆయన గారు చెప్తే అఖండ మండలాకారం వ్యాప్తం చేయన చరాచరం తత్పదం దర్శితమైన తత్ అంటే అటువంటి తత్పదమైనటువంటి పరమాత్మను దర్శింపజేసినటువంటి వాడు గురువు. ఈ యొక్క చిన్మయం అనే త్వంపదం తత్పదం ఆసి ఈ రెండు కలిసినటువంటిది అఖండమైనటువంటి ఎరకరూపు కనరామా తండ్రి అని మన భాగవత కృష్ణయ్య గారు పిండ బ్రహ్మాండములు రెండు, ఈ రెండులోన రెండు వాహములై ఈ ఖండములు నాలుగు ఊడి అఖండముకు ఎరకరూపు కనరామా తండ్రి ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. కానీ పరిపూర్ణాన్ని మొదలు తెలిపిన గనుడు తల్లిదండ్రి నీకు ఇయ్యొచ్చు. ద్వాదశో షోడశి మన సిద్ధాంత ప్రకారం నీ జన్మర స్థితి నువ్వు లేనటువంటి స్థితిని పొందడానికి షోడశిని, ద్వాదశి శాశ్వతమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మం అంతటా ఉంది, ఇది లేదు అని చెప్పడానికి, ఆఖరి మాట చెప్పడానికి నీ యొక్క జన్మరహిత స్థితి విధానాన్ని మరి నీకు పూర్ణంగా అందించడానికి చెప్పినటువంటి ద్వాదశి మంత్రం శివరామ దీక్షల వారిది, షోడశి మంత్రం శివరామ దీక్షల వారిది. ఈ యొక్క పంచదశి ఏమో షోడశి అనే ఎట్లా లేదు అనేటువంటి చెప్పడానికి పంచదశి చెప్పి మనను ఉత్తీర్ణం చేసినటువంటి యొక్క అచల ఋషి సంపద ఇదంతా మనకు అందించినటువంటి మహాపురుషులు అందించినటువంటి సంపద. అటువంటి సంపదను ఈ యొక్క మరి అసిత్వం దర్శితం ఏన చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అస్తిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఈ మూడు శ్లోకాలకే ఇప్పుడు పిండ బ్రహ్మాండములు అనేటువంటి దానిని ఆ కందార్థం రాసిండు. అఖండము ఎరగరూపు కనరామ తండ్రి, అఖండమైనటువంటి పరమాత్మను కనరామ తండ్రి, అఖండమైనటువంటి త్వంపదం అనేటువంటి తత్పదం అనేటువంటి రెండు ఏకం చేసినటువంటి స్థితి మన గురువులందరిది. ఆ మాట మొదలు చెప్పి తర్వాత దాన్ని అఖండ పెరకగా గుర్తించి దాని అందే జనన మరణ ప్రవాహం అంతా దాని అందే ఉన్నదని గుర్తించి ఆ గుర్తెరిగినటువంటిది ఏ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగే శరీరం కోటి మాటలకి ఇదే జ్ఞాపకం అనేటువంటి జ్ఞాపకం చేసినటువంటి విజ్ఞానం అంతా మన దీక్షిత సంపద వాళ్ళందరికీ అందించినటువంటి మహాపురుషులందరికీ ఒకసారి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, ఇంతకంటే ఎక్కువ మరి ఇవన్నీ ఎన్ని చెప్పుకున్నా ఒకసారి ఏం మాట చెప్పిండ్రంటే, మూలము లేని గుర్తెరిగే శరీరము మొదటికి లేదానుచు చాలగా మది నమ్మియుండిన ఏల ఈ శాస్త్రంబులన్నీయు ఈ కీలుగురునికి మరుగు తెలిసిన కాలిపోవును కర్మబంధము వినవే తెలిపెదా రుక్మిణి. గురువుగారి దగ్గరికి కృష్ణ పరమాత్మ పోయి వచ్చిన తర్వాత రుక్మిణీదేవి అమ్మగారు అడిగితే చెప్పినటువంటి విజ్ఞానం అది. కోటి మాటలకి ఇదే జ్ఞాపకం. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని ఒక్కసారి ఏ మాట చెప్పినా ఇది మాత్రం మర్చిపోకండి, నీకు జన్మరహిత స్థితి అంతా నువ్వు లేనటువంటి స్థితి ఇది. ఈ గుర్తెరిగే శరీరము సర్వకాల సర్వావస్థలందు ఎప్పుడు లేదనేటువంటి విజ్ఞానాన్ని మనకు ప్రబోధ చేసినటువంటి ఈ మహర్షి సంపదకు ఒకసారి మళ్ళొకసారి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ నా యొక్క ఉపన్యాసము ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై, శ్రీ బురానుద్దీన్ ప్రభు మహారాజుకి, శ్రీ అచలానంద షేక్ అబ్బాస్ సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.